అందరికీ నమస్కారం. Welcome to King News Updates channel. మన తెలంగాణలో ఎవరైతే రేషన్ కార్డులు మరియు ఆధార్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ తేదీలోపు వెంటనే ఇలా చేస్తేనే మీ కార్డులు అనేటివి ఉంటాయండి, లేకపోతే మీ కార్డులు అనేటివి రద్దు అవుతాయి. ఇక కేవలం మనకు వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఈలోపు ప్రతి ఒక్కరూ కూడా, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డులు కలిగిన వారందరూ కూడా వెంటనే మీ యొక్క కార్డులకు ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డులు కలిగినటువంటి ప్రజలు ఉన్నారో వారందరూ కూడా వారి యొక్క రేషన్ కార్డుకు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు ఈకేవైసీ చేసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం అయితే పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఇక ఇందులో భాగంగా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మనకు కేవలం వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఇక తర్వాత చూద్దాంలే అని మాత్రం అనుకోవద్దు. ఎందుకనంటే మనకు చివరి రోజుల్లో అయితే మనకు సర్వర్ అనేది పనిచేయక మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి కాకపోవచ్చు. అప్పుడైతే మీరు చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. అప్పుడే మీకు వెంటనే కూడా మీ యొక్క కార్డు అనేది అందుబాటులో ఉంటుంది. మీకు ప్రతి నెల కూడా రేషన్ కానీ పథకాలు కానీ అన్నీ కూడా రావడం జరుగుతుంది. మీరు అంతకంటే ముందుగా ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గతంలోనే ప్రభుత్వాలు అయితే చెప్పడం జరిగింది, పది సంవత్సరాలకు పైబడి ఎవరైనా ఆధార్ కార్డు కలిగి ఉన్నట్లయితే వారు వెంటనే కూడా ఆ ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోమని చెప్పడం జరిగింది. ఇక ఈ ఆధార్ కార్డు అప్డేషన్ కూడా మనకు ఈ ఆధార్ కార్డు అప్డేషన్ చేయించుకుంటేనే మీ యొక్క రేషన్ కార్డు అనేది ఈకేవైసీ చేసుకోవడానికి అవుతుంది. కాబట్టి వెంటనే కూడా ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోండి. తర్వాత రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ దుకాణంలో మీ యొక్క వేలుముద్ర మిషన్లో వేలుముద్ర అనేది పెట్టినట్లయితేనే మీ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా వేలుముద్ర అనేది వేయాలి. ఈ వేలుముద్ర అనేది వేస్తేనే మీరు ఖచ్చితంగా మీకు ఈకేవైసీ పూర్తవుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ రేషన్ కానీ ఇవన్నీ కూడా మీకు ప్రతి నెల కూడా అందుతాయి. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.